గురుగారు, మకర రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
మకర రాశి వారికి నాలుగు గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మ. పంచమంలో గురువు, లాభంలో బుధుడు, జన్మ శుక్రుడు, తృతీయ గతుడైన రాహువు. వ్యాపారపరంగా శుభ ఫలితాలుంటాయి. అపారమైన బుద్ధిబలం మీ సొంతమవుతుంది. ఈ సమయంలో తీసుకునే నిర్ణయాలు కలిసి వస్తాయి. అంచెలంచెలుగా వ్యాపారాన్ని వృద్ధి చేసుకునే వీలు కలుగుతుంది. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. తెలియని విషయాల్లో అడుగు పెట్టవద్దు. తెలిసిన విషయాల్లోనే బాగా నైపుణ్యాన్ని ప్రదర్శించి అభివృద్ధిని సాధించండి. ఆర్థిక విషయాలు కలిసి వస్తాయి. జన్మశుక్రయోగం మేలు చేస్తుంది. అవసరాలకు తగ్గట్టుగా ప్రణాళికలను సిద్ధం చేస్తే లక్ష్మీ కటాక్ష సిద్ధి విశేషంగా ఉంటుంది. గౌరవప్రదమైన ఫలితాలుంటాయి. లక్ష్యాలు ఉన్నతంగా ఉండాలి. ఉద్యోగంలో ప్రతి అడుగు జాగ్రత్తగా వేయాలి. ఎవరి విషయాల్లోనూ కలగజేసుకోవద్దు. మేలు చేయబోతే కీడు ఎదురవుతుంది. అపార్థాలకు అవకాశం కల్పించకుండా శాంతంగా ఉండండి. అధికారుల నుండి ఒత్తిడి పెరగకుండా చూసుకోండి. నిదానంగా ఉండండి. ఒత్తిడిలో పొరపాట్లు జరగకుండా జాగ్రత్తలు తీసుకోండి. తగినంత విశ్రాంతి మానసికంగా అవసరం. లోతుగా ఆలోచించి భయభ్రాంతులకు గురి చేసే వాళ్ళు ఉంటారు. స్థిరచిత్తంతో ధైర్యంగా మీ ధర్మాన్ని మీరు నిర్వర్తించండి. ఆశించిన ఫలితాలు సిద్ధిస్తాయి. ఆరోగ్యంపై శ్రద్ధ పెంచండి.
అలాగే మకర రాశి వారు ఏ ఏ స్తోత్రాలను పఠించాలి?
మకర రాశి వారు శ్రీ సూర్యనారాయణమూర్తిని స్మరించడం మంచిది.
గురుగారు, మకర రాశి వారు ఈ వారం ఏ ఆలయాన్ని సందర్శించుకోవచ్చు?
ద్వాదశంలో సూర్య సంచారం గోచరిస్తోంది. విశ్వాసం కోసమై సూర్యుణ్ణి దర్శించండి.
గురుగారు, ఈ రాశివారు ఏవేవి దానం చేయవచ్చు?
సూర్యప్రీతిగా గోధుమలు కొద్దిగా దానం చేసుకోండి.